అందరికి నమస్తే. రుణమాఫీ విషయంలో ఇప్పటిదాకా ప్రభుత్వం గైడ్లైన్స్ బయటికి రాలేదు, జీవో కాపీ ఇవ్వలేదు, బయటికి రాలేదు, అది కూడా ఇంకా ఇవ్వలేదు. క్యాబినెట్లో మాత్రం ఆల్రెడీ విధి విధానాలు ఎట్లా ఉండాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరిని కట్ చేయాలి, దీనిలో ప్రధానమంత్రి కిసాన్ స్కీమ్ కింద ఉన్న వాళ్ళని తీసుకోవాలన్నా, ఒకవేళ అట్లా తీసుకుంటే ఎంతమంది కట్ అవుతారు, ఇప్పుడు ఒకవేళ ఈ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తే ఇంకా దానిలో మళ్ళీ ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే కట్ ఆఫ్ డేట్స్ ఒకటి ప్రకటించారు, కట్ ఆఫ్ డేట్స్ ఒకటి వాళ్ళు క్లియర్గా ప్రకటించారు. మిగతా విధి విధానాలు ఏంది, మిగతా రూల్స్ ఏంది, కండిషన్స్ ఏంది, దీనిలో ఎంతమంది రైతులు ఎలిజిబుల్ అవుతారు, ఎవరు కారు, ఈ విషయాల మీద ఏది క్లారిటీ ఇవ్వలేదు. కానీ మన వీడియోలో చాలామంది రైతులు వాళ్ళ రైతు రైతు రుణమాఫీకి ఇన్ని కండిషన్ల లిస్టులో నుంచి సగం మంది అవుట్ అయ్యే అవకాశం ఉందని signal TV వేదికగా మనం వీడియో పెట్టినాము. ఆ వీడియో కింద చాలామంది కామెంట్ చేసిండ్రు. కనీసం ఈ కామెంట్స్ అయినా ప్రభుత్వానికి చేరాలని ఈ వీడియో చేస్తున్నాను నేను. ఏంటంటే rythu runamafi విషయంలో కండిషన్లు అప్పుడు పెట్టలేదు, రేవు దాటిన తర్వాత తెప్ప తగిలేసినట్టు ఇప్పుడు కండిషన్లు అంటే ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా సరే అని ఏదో పెట్టిన ఎవరంటే నరసింహరావు గారని కామెంట్ చేసిండ్రు. ఇక జనాలను గుర్రాలు చేసి రుణమాఫీ ఒకటే కాదు, ఇచ్చిన గ్యారెంటీలు హామీ హామీలు అమలు అబద్ధం ప్రచారం చేశారనేది ఉంది. ప్రైవేట్ స్కూల్స్ రుణమాఫీ గురించి చెప్తాను. మొత్తం రుణమాఫీ చేసి మాట మీద నిలబడాలని చెప్పి శ్రవణ్ కుమార్ వేదం అనే తను కామెంట్ చేసిండు. ప్రజలకు అంటే రైతులకు ఖచ్చితంగా అదొకటి చెప్పిండ్రు. అబద్ధ హామీలు ఇచ్చి ఇదొకటి పెట్టిండ్రు. ఇంకేం చెప్పిండ్రు వీళ్ళు, రైతు రుణమా రుణమాఫీకి సంబంధించి భర్తకు వ్యవసాయం ఫస్ట్ నుంచి ఉండి భార్యకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు భర్తకు రుణమాఫీ వర్తించదా అంటే ప్రభుత్వ ఉద్యోగులకు రుణమాఫీ కాదని చెప్పారు కాబట్టి భార్యకో భర్తకో ఇంట్లో వారికి ఉద్యోగం ఉందనుకుందాం, ఇంకొకరికి భూమి ఉంది, వాళ్ళకి ఉద్యోగం ఏం లేదు, వాళ్ళకి రుణమాఫీ అవుతుందా కాదా అని డౌట్ అడుగుతున్నారు. ఇలా చేస్తే నాకు పద్నాలుగు వేలు మాత్రమే పెన్షన్ వస్తున్నది, తెల్ల రేషన్ కార్డు లేదు, మరి ఎలా ఓటు? ఎవరైనా గంగా గంగాధర్ ఇంకేదో సాంగ్ ఉంది, గంగాధర్ అనే తను అడుగుతున్నారు. కరెక్ట్ సార్, మధ్యతరగతి వాళ్ళ అభిప్రాయం ఇదే అని చెప్తున్నారు. ఇదంతా ఎలక్షన్స్ ముందే చెప్పాలి కదా ఈ విషయమేనని శ్రీనివాసరెడ్డి గారు అడుగుతున్నారు. భవిష్యత్తులో కూడా కండిషన్స్ పెడతారు, చాలా కండిషన్స్ పెట్టొచ్చని ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు క్రిమినల్స్, వాళ్ళు మాత్రమే స్టేట్ కోసం వర్క్ చేయాలి. But but now no government officers, వాళ్ళు ట్యాక్స్ కట్టరైంది. ఓవరాల్ తెలంగాణ సడన్గా లైమ్ లైట్లో నుంచి వెళ్ళిపోయింది. అది వాళ్ళకి సంబంధించిన పిఎం కిసాన్ కొట్టే వాళ్ళకి ఆప్షన్ లేదు, దీన్ని గురించి ఒక వీడియో చేయండి, పెడదాం వీడియో. నిజానికి రెండు వేల పద్దెనిమిది వరకే ప్రధానమంత్రి ఈ స్కీమ్ కింద ఉన్న వాళ్ళు ఉన్నారు, తర్వాత వాళ్ళు ఎవరికి అప్లికేషన్ చేసుకునే అవకాశం రాలేదు. ఇంకా గెలిచిన తర్వాత ఇటువంటి కండిషన్లు పెడితే కాంగ్రెస్ గవర్నమెంట్కి చాలా కష్టం.
గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళు మరియు రాజ్యాంగబద్ధమైన పదవిలో కొనసాగుతున్న వాళ్ళకు రుణమాఫీ ఇవ్వకూడదు, అది హేతుబద్ధకం. కానీ ఇవాళ ఇవాళ రేపు చాలామంది వ్యవసాయదారులు కూడా IT కడుతున్నారు. దీనికి కారణం ఏ దీనికి కారణం ఏ బ్యాంకులోనైనా బర్రె తీసుకోవాలన్నా బర్రె బర్రె తీసుకోవాలన్నా ఐదు లక్షల హోమ్ లోన్ కావాలన్నా రెండు ఎకరాల భూమి ఉన్న భూమి ఉన్న IT కడుతున్నారు. కాబట్టి దయచేసి దీన్ని పరిగణలోకి తీసుకొని గవర్నమెంట్ ఆలోచించవలసిన అవసరం ఉంది. రైతులు బర్రె కొనుక్కోవాలన్నా కూడా IT కడుతున్నారు కాబట్టి IT కట్టే వాళ్ళకి ఇవ్వకూడదు అనేది ఆ రూల్ పెట్టకూడదు అంటున్నారు. రుణమాఫీ కట్ ఆఫ్ డేట్ తీసేయాలి, అందరికీ చేయాలి అని సాయి అనే వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా పాండు పాండు ఏదో కామెంట్ చేసిండ్రు. ఎవరిది ఎగ్జైటెడ్ సంథింగ్ ఏదో ఉంది. రైతు రుణమాఫీపై ఈ కండిషన్స్ అప్పుడు ఎందుకు పెట్టలేదు, అది ఇప్పుడు ఎందుకు ఆ ఆలోచన? IT అంటే చిన్న చిన్న రుణాల గురించి రైతులు, కర్షకులు, కార్మికులు IT తీసుకుంటారు. అటువంటి వారికి IT నిబంధన తొలగించాలని కోరుతున్నాము. Okay, it's voters mistake. Two thousand sixteen నుంచి రుణమాఫీ చేయాలని చెప్పి స్వామి యాదవ్ అనే వాళ్ళు అడుగుతున్నారు. తర్వాత పంట రుణాలు మాత్రమే ఇవ్వడం కరెక్టు, ఎందుకంటే బండి, కారు, ఈటీసీ ఇవ్వడం కుదరదు. ఏదో అర్థం కాలేదు. <laughs> ఎవరు బాగా రాసింది, ఎవరిది? ఎస్ఎస్ గ్రాఫిక్స్ అనే వాళ్ళు రాసింది, ఎస్ఎస్జి గ్రాఫిక్స్ అంట వాళ్ళు. బ అల్లునికి కట్నం కింద బండి ఇవ్వాలంటే ఖచ్చితంగా లోన్ తీసుకుంటాం ఎక్కడో దగ్గర, వాళ్ళు కూడా ఈ కటింగ్లో పోతారని పెట్టిండు ఆయన. రైతులకు మాత్రమే రుణమాఫీ. రైట్. చంద్రశేఖర్ చంద్రశేఖర్ రామిడి అంటే ఈయనెవరు? రామారావు గుడిపూడి. ఎలక్షన్స్లో మాట ఇస్తే అమలు చేయాలి. అంటే ఎలక్షన్స్ ముందు వీళ్ళు ఏం చెప్పిండ్రు? ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అన్నారు. ప్రతి ఒక్కరికి. అప్పుడు రూల్స్ లేవు, కండిషన్స్ లేవు. రుణమాఫీ అంటే ఇంకా అందరికి అయితే అని అనుకుంటారు కదా, అందుకే అందరు ఆశ పెట్టుకున్నారు. మమ్మ అనిపి అనిపిస్తారు మమ్మ అనిపిస్తారు, అయ్యేది కాదు పోయేది కాదు. రాజేశ్వర్ రెడ్డి. ట్రాక్టర్ లోనికి IT అవసరం లేదు, గోల్డ్ లోన్ కూడా మాఫీ చేస్తుందా? రవిశంకర్ వల్లంకొండ అనే ఒకతను నెటిజన్ అడుగుతున్నారు. ప్రజలను వంచడమే ఈ condition. Alugubelli Venugopal Reddy. Gold loan మాఫీ లేదా? శ్రీనిధి అవునూరి. చాలామంది ఆశతో ఉన్నారు. పిఎం కిసాన్ వాళ్ళకే అంటున్నారు, ఇది దారుణం. Telangana nineteen eighty nine. All the best super government. అన్నీ బంధు అంటే ఒకేసారి అయిపోతుంది, తిక్కల వాగ్దానాలు చేయవద్దు. Gaddam Ramreddy. I want my vote return అంట, ఏదో పేరు ఉంది. Please must be eligible for runamafi.
పొలం Revanth Reddy correct, money rich పీపుల్స్కు అవసరం లేదు. Shankar T S Revanth Reddy correct, money rich పీపుల్స్కు అవసరం లేదు అనే కామెంట్ కూడా ఉంది. ఏంది ఏదో అర్థం కాని కామెంట్ ఉంది. Conditions are correct, only poor persons will get runamafi. Renewal చేస్తే రాదా బ్రో? ఇది చాలామంది డౌట్ ఉంది. ఇది ప్రవీణ్ నాయక్ అడిగినరు. నిజానికి ఇది చాలామందికి డౌట్ ఉంది. ఇప్పుడు ఏమైందంటే ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టినరు, డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది అని. ఓకే, అంతకుముందు ఉన్న వాళ్ళు లక్ష రూపాయలు ఉన్నవాళ్ళు పద్నాలుగు లక్షల మంది ఉన్నారని చెప్పిన, లక్ష రూపాయల లోన్ ఉన్నవాళ్ళు, లక్ష రూపాయలు ఆ పైన ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏం చేశారంటే కాలే కదా కేసీఆర్ తొమ్మిది తొమ్మిది వేల వరకు చేసిన తర్వాత కొత్త గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఆ డేట్ అయిపోయిన తర్వాత వీళ్ళు అనుకున్న డేట్ అయిపోయిన తర్వాత రెండు వేల ఆ డేట్ అయిపోయిన తర్వాత రెన్యువల్ చేసుకున్నారు. అది వర్క్ అది అవుతుందా కాదా అనేది ఒక డౌట్ ఉంది. ఇంకొక డౌట్ ఉంది, ఇప్పుడు పాత వాళ్ళు కొంత ఏం చేసినారంటే ఈ అంతా ఇంత ఎప్పుడు చేస్తారో ఏమో గవర్నమెంట్, దీనికి అనవసరంగా ఇంట్రెస్ట్లు ఎక్కువవుతాయని వీళ్ళు ప్రకటించిన డేట్ ఉంది కదా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు, దాని తర్వాత రెన్యువల్ చేసుకున్నారు. అది పాత లోన్ కిందకి వస్తుందా కొత్త లోన్ కిందకి వస్తుందా అనేది ఒక డౌట్ ఉంది. ఇప్పుడు అవన్నీ కూడా చాలామంది అడుగుతున్నారు. ప్రవీణ్ నాయక్ కూడా అదే డౌట్ అడుగుతున్నారు. ఎన్నికలు అయిపోగానే ఇప్పుడు కండిషన్లు ఏందని అడుగుతున్నారు. ఆయన ఎవరు అడిగింది? రమేష్ స్వర్ణ. ఫస్ట్ చెప్పాలి కదా, మల్లేష్ ఆమ్గొల్లా. నవీన్ రెడ్డి పాస్బుక్ ఇంట్లో పెట్టుకొని ట్రాక్టర్ కూడా ఇవ్వడు, ఎవడు పెట్టడు. గోల్డ్ లోన్ మాఫీ చెయ్యాలి, లేకపోతే వేస్ట్ గవర్నమెంట్. ఎవరు user. All are having cars, what you have about I T is zero information. మీద పెట్టారు. Only one scheme is required, total sal solarise agriculture pump sets is required for solarize, అదే సోలార్వి sensible eco friendly economic development of the nation అని చెప్పి రవీందర్ రెడ్డి గారు పెట్టారు. బ్రో డెబిట్ అందరికీ ఇవ్వలేదు, డిఫాల్టర్స్కు రుణమాఫీ చేశారంట. చంద్రశేఖర్ ఉప్పల అనే అతను పెట్టిండ్రు. మల్లారెడ్డి కూడా చెయ్యాలా రుణమాఫీ అని వెంకటేశ్వర్లో వెంకటేశ్వర్ నడుతున్నారు. You have educate the Rythu Rythu Bandhu పైన కూడా కొన్ని కండిషన్స్ పెట్టాలి, మంచిది. బ్రోకర్ ఏదో పెట్టిర్రు.
పిఎం కిసాన్లో ఒక ఫ్యామిలీ అంటే wife, husband, minor children, major సపరేట్గా తీసుకుంటేనే క్రాప్లో నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా ఉంటాయి, నైంటీ పర్సెంట్ ఉంటాయని చెప్తున్నారు. P M Kisan two thousand eight cut off ఉంది, దాని తర్వాత పిఎం కిసాన్ మళ్ళీ అప్లై కాలేదు. అంటే ఒకవేళ పిఎం కిసాన్ కింద పిఎం కిసాన్ కింద వచ్చిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అంటే ఈ డేట్ ఉంది. నిజంగా ఇది రెండు వేల పద్దెనిమిది వరకే ఉంది. ఆ తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ లేదు పిఎం కిసాన్ దాంట్లో కొత్తగా, కాబట్టి మరి వాళ్ళకి రాదు కదా అని అడుగుతున్నారు వాళ్ళు. ఎవరు అడిగింది క్వశ్చన్? శిలా శివకుమార్. తర్వాత ప్రసాద్ రెడ్డి అడుగుతున్నారు, రుణమాఫీ ఎనీ స్టేట్ గవర్నమెంట్ చేయలేదు, సెంట్రల్ గవర్నమెంట్ చేయగలదు. ఇది వరకు సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది, ఎస్ రెండు వేల నాలుగులో చేసిండ్రు. Central policy best, పేద ఫార్మర్స్కు ఇవ్వండి. ఇంకా చాలా కామెంట్స్ ఉన్నాయి ఇట్లా, చాలా డౌట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఇన్ని కండిషన్స్ పెట్టేటప్పుడు కండిషన్స్ పెడితే ప్రాబ్లం అవుతుంది కదా, కండిషన్స్ ఇన్ని కండిషన్సా, ఈ కండిషన్స్ ముందే చెప్పాలి కదా అని కొందరు అడుగుతున్నారు. లేకపోతే గవర్నమెంట్ తీసుకున్న డిసిజన్ లో కొన్ని డౌట్స్ అడుగుతున్నారు, కట్ ఆఫ్ డేట్స్, లేకపోతే రెన్యువల్ చేసుకున్న లోన్స్కి వస్తుందా రాదా, లేకపోతే భార్య భర్తలు ఒకరు గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే ఇంకొకరికి మీద లోన్ ఉంటే వాళ్ళకి అవుతుందా కాదా, ఒకవేళ ప్రధానమంత్రి కిసాన్ స్కీమ్ కింద ఉన్న రైతులకు మాత్రమే ఇస్తే ఆ స్కీమ్లో రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎంట్రీ లేదు కాబట్టి మరి వాళ్ళు ఎలిజిబుల్ కారా, ఇట్లాంటి డౌట్స్ చాలా ఉన్నాయి. బట్ దీని మీద ఇంకా క్లారిటీ రావాల్సింది, చూద్దాం. ఈ డౌట్స్ అన్ని కూడా ఒక గవర్నమెంట్ కూడా ఒక స్టడీ లాగా పనికొస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ రైతుల దగ్గర నుంచి ఎంత ఒపీనియన్ తీసుకున్నా ఇది కూడా ఒక స్టడీ. చూద్దాం గవర్నమెంట్లో ఈ డౌట్స్ అన్నిటికీ క్లారిటీ దొరుకుతుందా, వాళ్ళు ఇచ్చే జీవోలో వాళ్ళు ఇచ్చే నిబంధనలు చూద్దాం. Please subscribe signal T V.